హాయ్ ఫ్రెండ్స్, బీరకాయ కూర ఏ విధంగా ప్రిపేర్ చేసుకుందామో చూసేద్దామండి. చాలా టేస్టీగా ఈజీగా మనం ఈ కూరని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా హెల్త్కి చాలా మంచిది. ముందుగా ఒక పాన్ పెట్టేసుకొని పాన్లో ఒక 3 టీ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. ఈ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక 4 ఎండుమిర్చిని ఇట్లాగా రెండు రెండుగా కట్ చేసుకొని వేయించుకోవాలి. చూసారు కదా, ఇట్లా ఎండుమిర్చి వేసుకొని ఇట్లా చిట్టుపట్లు ఆడే విధంగా వేసుకోవాలి. అలాగే శనగదాలు కొంచెం ఒక 2 టీ స్పూన్స్ వేసుకున్నానండి. ఈ శనగపప్పు కూడా ఇట్లా వేగే విధంగా కరకరలాడే విధంగా వేయించుకోవాలి. జీరా ఒక 1 టీ స్పూన్ యాడ్ చేసుకున్నానండి. అట్లాగే ఆవాలు ఒక హాఫ్ టీ స్పూన్ యాడ్ చేసుకున్నాను. వీటన్నిటిని ఇట్లా చిట్టుపట్లాడేలాగానే జస్ట్ ఇట్లాగా మనం వేయించుకోవాలన్నమాట. పచ్చిమిర్చి ఒక 4 కట్ చేసుకొని చిన్న చిన్నగా వేసుకోవాలి. అలాగే మీడియం సైజు ఆనియన్ ఒకటి కట్ చేసుకొని ఆనియన్ కూడా వేసేసుకోవాలన్నమాట. ఈ ఆనియన్ కూడా బాగా కొంచెం ఇట్లా పచ్చివాసన పోయేలాగున జస్ట్ ఇట్లాగా వేయించేసుకోవాలి. ఒక 2 రెబ్బలు కరివేపాకును కూడా మనం యాడ్ చేసుకుంటే బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. కరివేపాకు జస్ట్ ఇట్లాగా తుంపుకొని వేసుకుంటే బాగుంటుంది. చూసారు కదా, ఇట్లా మాడిపోకుండా జాగ్రత్తగా సిమ్లో పెట్టుకొని ఇట్లా వేయించుకోవాలన్నమాట. జింజర్ గార్లిక్ పేస్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాను. ఆ జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా ఇట్లా పచ్చివాసన పోయేలాగా జస్ట్ మనం వేయించుకున్న తర్వాత బీరకాయ చెక్ చేసుకోవాలండి. 1 కేజీ బీరకాయ తీసుకున్నాను, లేత బీరకాయ. ఆ బీరకాయని జస్ట్ ఇట్లా ఆయిల్లోనే జస్ట్ ఇట్లా తిప్పుకుంటూ ఉండాలి. బీరకాయ ఇట్లా ఆయిల్లోనే మగ్గిపోతుందండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది. మనం సరిపడంత సాల్ట్ వేసుకుందాం ఇప్పుడు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇట్లా జస్ట్ మనం ఇలా మనకి అలాగే ఒక టర్మరిక్ పౌడర్ ఒక 1 టీ స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని వేసుకొని జస్ట్ మాకు ఒక 10 మినిట్స్ అట్లా మనం మూత పెట్టేసుకుందాం. లిడ్ పెట్టుకుని ఉంటే ఆ ఆవిరితోనే మొత్తం జస్ట్ కుక్ అయిపోతుందండి కర్రీ అంతా. కర్రీ జస్ట్ ఇట్లా మనం మంచిగా అంటే మనం అంటే వాటర్ ఆయిల్లోనే కుక్ అయిపోతుందండి. ఈ బీరకాయ చాలా మంచిది హెల్త్కి, పీచు పదార్థం ఉంటుంది. అట్లానే వెయిట్ లాస్ అవుతాము, చాలా హెల్త్కి అయితే చాలా మంచిది. ఇప్పుడు మనం రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుందామండి ఒక 1 టీ స్పూను. ఈ 1 టీ స్పూన్ వేసేసుకున్నాక మరలా మనం దీన్ని కలుపుకుందాము. చూసారు కదా ఫ్రెండ్స్, ఇట్లా ఆయిల్ పైకి వచ్చేంత వరకు జస్ట్ మనం సిమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుందామండి. మనకి అర్జెంట్గా కర్రీ చేసుకోవాలంటే ఈ బీరకాయ చాలా త్వరగా అయిపోతుంది, సాఫ్ట్గా ఉంటుంది. 10 మినిట్స్లో మనకి కర్రీ అనేది ప్రిపేర్ అయిపోతుంది అనమాట. ఇది బాగా చల్లారిన తర్వాత మనం ఒక చిన్న గ్లాసు వామ్ మిల్క్ ఇట్లా యాడ్ చేసుకుందాము. ఈ మిల్క్ యాడ్ చేసుకోవడం వల్ల కూడా టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట బీరకాయలో. చూసారు కదా ఫ్రెండ్స్, సో మీరు కూడా ట్రై చేయండి. మీ కామెంట్స్ని మాకు తెలియచేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూసారు కదా, బీరకాయ అంటే మనకి హెల్త్కి చాలా మంచిది కాబట్టి మనం వీక్లీ ట్వైస్ బీరకాయ తీసుకుంటే మనకి ఎన్నో పోషక విలువలు మన శరీరానికి అందుతాయి. Thank you, thanks for watching. Please like, share and subscribe.